Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభం తెలియజేస్తున్నాను. ఆయన నన్ను స్వస్థపరిచారు, యాక్సిడెంట్ యాక్సిడెంట్ నుంచి తప్పించి మరి అవతల వ్యక్తికి కూడా స్వస్థపరిచినట్లుగా వాళ్ళు కూడా కొద్ది నెమ్మది కలిగి ఉన్నారు. రాంగు తప్పుల్ని మనం ఎంచకూడదు, కానీ యాక్చువల్లీ తప్పు అయితే మరి వచ్చిన అతనిదే. నేను నా మటుకు లెఫ్ట్ సైడ్ వెళ్తుంటే అతను వచ్చి డైరెక్ట్ వచ్చి నా మీద పడటం జరిగింది. కుడివైపు నుంచి ఎడం వైపు అతను ఇంటికి వెళ్ళటానికి డైరెక్ట్ బ్రేక్ లేకుండా సైకిల్ ద్వారా వచ్చి నన్ను మరి గుద్దడం జరిగింది. నేను ఉన్న ఒక ఫార్టీలో బిలోలోనే స్పీడు, నేను బ్రేకులు పట్టుకున్నాను, చాలా తగ్గి తగ్గిపోయింది బండి. జస్ట్ బ్యాటరీ ఉండటం వల్ల పడిపోతాం. నాకు inverters batteries shop, Bible shop తర్వాత అదే నాకు ఆధారం. దేవుడు ఏదైనా ఇస్తాడు, ఆధారం అంటే అదే అని చెప్పకూడదు, బోల్డ్ అని ఉన్నాయి. కానీ అలాగా వస్తుంటే అలా జరిగింది. కానీ దేవుడు మహిమకరంగా నన్ను ఇలా నిలబెట్టారు, స్వస్థపరిచారు. కట్టు కూడా తీశాను ఈ రోజుకి, మరి వేరే కట్టు వేస్తాం జరిగింది. దేవుడు సహాయం చేశారు. ఆ కొరకు ప్రార్థించండి. విన్న కొద్ది మందిలో మీకు తెలుసున్న వారికి ఈ వర్తమానాన్ని షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ను కూడా మీరు సబ్స్క్రైబ్ చేయమని ప్రార్థిస్తున్నాను. మీ పేరిట నిత్యము నేను ప్రార్థించేవారిగా, పెరిగిన ప్రతి ఒక్కరు కొరకు, మరి తగ్గించుకున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఎందుకు పెరిగినా అంటే చాలామంది గర్వంతో ఎదుగుతూ ఉంటారు, కొంతమంది తగ్గించుకుంటూ ఉంటారు. వాళ్ళ కొరకు మాట నేను ఎప్పుడు ప్రార్థిస్తూనే ఉంటాను. దేవుడు సహాయం చేయను గాక. మత్తయి సువార్త ఇరవై ఇరవై ఒకటి చదువుకుందాం. నీవేమి కోరుచున్నావని ఆయన అడిగి అడిగాను. అందుకామె, నీ రాజ్యం ముందు ఈ నా ఇద్దరు కుమారులు ఒకడు కుడి పక్కను ఒకడు నీ ఎడమ పక్కను కూర్చుండకు సెలవిమ్మని ఆయనతో అనెను. అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగుదురా అని అడగగా వారు త్రాగగలమనిరి. ఆయన, మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు, కానీ నా కుడి పక్కనను నా వెడమ పక్కనను కూర్చుండుట కూర్ కూర్చుండుట నా వశములో లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడునో వారే అది వారి వారే అది నొందుదురు, దొరుకుతుంది అంటే వారికి దొరుకుతుందని చెప్పాను. దేవుని మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుడిని ఒక మాట అడిగారు. యేసు ప్రభు వారితోటి అనేకులు ఉన్నారు.
ఆయనతోటి సావాసం చేసేవారు, ఆయన వర్తమానానికి లోబడిన వారు, ఆయన గద్దింపుకి లోబడిన వారు, ఆయన దిద్దుబాటుకి సిద్ధ సిద్ధ హృదయాలు అంటే సిద్ధముతోటి హృదయాన్ని అప్పగించిన వారు చాలామంది ఉన్నారు. అయితే దాంట్లో మరి ఆమె ఒక ఆమె అంటుందన్నమాట, ఇదిగో నా ఇద్దరు కుమారుని పక్కన ఆ పక్క ఈ పక్క కూర్చోపెట్టుకొని ఈ రాజ్యంలో వాళ్ళకి మంచి స్థానం ఏమో అన్నారు. అంటే ఇక్కడ యేసుప్రభు వారు క్రియలను బట్టి హెచ్చిస్తారు. ఇక్కడ తండ్రి చిత్తం కూడా జరుగుతుంది. యేసుప్రభు వారు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడి త్రియేక నామంలోనే ఒక వ్యక్తి రక్షింపబడాలన్నా, ఒక వ్యక్తికి సహాయము జరగాలన్నా, కీడు జరగాలన్నా, మేలు జరగాలన్నా దేవుని వంశంలోనే ఉంది. అంశం అంటే దేవుడు చిత్తం దేవుని చిత్తంలోనే ఉంది. యోబు గారికి జరిగింది మీరు విన్నారు కదా. యోబు గారికి ఏం జరిగింది? యోబు గారే ఇదిగో నీతిమంతుడని యోబు కొరకు నువ్వు ఆలోచించితివా అని అడిగారు. నా ఆలోచించాను, నువ్వు ఆయనకి అన్ని ఇచ్చావు సమృద్ధిగా, అందుకే నిన్ను హెచ్చిస్తున్నాడు, లేదంటే నిన్ను ఎప్పుడో తృణీకరిస్తాడని అన్నాడు. అప్పుడు ఏం చేశాడు? అదిగో అతని ప్రాణం తప్పి దేనైనా ముట్టుకో, అతను మాత్రం మారడు, మార్పు నొందడు అని చెప్పేసి దేవుడు ఘంటాపదంగా చెప్పాడు. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి నిన్ను బట్టి నన్ను బట్టి కూడా మన హృదయంలో కరవ కలవరం పుట్టినను మన ఆలోచన ఏమాత్రము ఏమాత్రము మరి యేసు ప్రభు వారి ఆయన నమ్మకానికి మనం లోబడేవారిగా ఉండాలి కానీ కోల్పోనేవారిగా ఉండకూడదు. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి అట్టి నిరీక్షణ, అటు కృప, అటు దయ, అటు వాత్సల్యత మనకి కలగజేసి ఆయన మనల్ని అనేక విషయంలో స్వస్థపరిచినట్లుగా, సహాయం చేయనట్లుగా ప్రార్థిద్దాం. ప్రార్థించి ఆయన్ని మనం తెలుసుకుందాం. ఆయన మనకు సహాయం చేయును గాక. మనం బుద్ధి కలిగిన వారిగా ఉంటే ఆయన రాజ్యంలో మనం ఉంటాం. ఆయన రాజ్యంలో మనకంటూ ముందుగా ఉన్నవారు ఉండొచ్చు, మన తర్వాత వచ్చిన వారు కూడా ఉండొచ్చు, మనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మన క్రియలను బట్టి మనం ఒకవేళ ఉంటే, దేవునికి ఇష్టమైన క్రియల ద్వారా మనం ఉంటే, ముందు వచ్చిన వారు ముందు, వెనక వచ్చేవారు వెనక, మధ్యన మనం వచ్చాం కాబట్టి మధ్యన ఉంటే, ఆయనతో సమానముగా మనం కూర్చుండుటకు రాజ్యములో పిలువబడలేదు. ఆయన సింహాసనం ఇస్తానన్నాడు. వాస్తవంగా దేవునికి మహిమ కలుగును గాక. ఆరాధించేవారిగా, కీర్తించేవారిగా, పొగిడేవారిగా, స్తుతించేవారిగా, ప్రార్థించేవారిగా, ఆయన మహిమని వివరించేవారిగా, ఆయన తేజస్సుని కనులారా చూచుటకు ఈ మట్టి దేహాల్ని విడిచి మహిమ దేహాన్ని ధరించుకొని మనం ఆయనతో కూర్చుండుటకు దేవుడు సెలవిచ్చాడు. దేవుని మహిమ కలుగును. కాబట్టి ఇది గమనించండి. మీరు ఎప్పుడూ పేరాస మనస్తత్వం కలిగి, ఆలోచన కలిగి మనం పేరాస వ్యక్తులుగానే ఉంటే, ఇక్కడ లేఖనంలో ఆవిడ పేరాసతోటే ఆలోచించింది. ఆవిడ స్వార్థం చూసుకోలేదు, కానీ కొడుకులు స్వార్థం కొరకు, అంటే కొడుకుల మీద ప్రేమతోటి స్వార్థముగా ఆలోచించింది.
అంటే పరలోకపు తండ్రి మీద యేసు ప్రభు వారు చెప్పారు, ఇదిగో నా వంశంలో నా నా వశంలో లేదు, నా వశంలో లేదు. ఎందుకంటే ఎవరు సూచక్రియలు చేశారు? అపోస్తుల పౌలా, పేతురా, తిమోతియా, యోహానా, మత్తయ్య, ఎవరు? లోకానా, ఇంకెవరున్నారు? పాత నిబంధనలో బోలు మంది ఉన్నారు. మోషే గారు ఉన్నారు, అబ్రహాం గారు ఉన్నారు, యోషాబ్ ఉన్నాడు, యోషేబ్ యోషేబ్ ఉన్నాడు, సులేమాన్ ఉన్నాడు, మన దావీదు ఉన్నారు. దావీదు కుమారుడని పిలువబడిన దేవదేవుడు వంశావళికి సంబంధించిన మరి ఆ దావీదు గారు ఉన్నారు. వాళ్ళ దావీదు గారు వంశంలో పుట్టిన పిల్లలు సులేమాన్ కూడా ఉన్నాడు. ఆ తర్వాత మీకు అనేక విషయములో అనేకమైన దైవ వర్తమానికులు ఉన్నారు. గద్దించి బుద్ధి చెప్పిన దావీదు లాంటి వారికే గద్దించి బుద్ధి చెప్పి దేవుణ్ణి కట్టడేంటో తెలిపిన వారు కూడా ఉన్నారు. ఏలియా లాంటి వారు, యిర్మీయా లాంటి వారు ఎంతోమంది ఉన్నారు కదా గ్రంథాల్లో. కానీ ఇంతమందికి లేని యోగ్యత వీళ్ళిద్దరికీ ఎందుకు అడిగింది ఆవిడ? అన్నీ తెలుసుకుంటాం మనిషికి అసాధ్యం. తెలుసుకోవాలి అనుకుంటాం కోరిక, అది దేవుడు నియమించిన అది నియమం. తెలుసుకోవాలి, తెలుసుకొని దేవుణ్ణి వెంబడించాలి, తెలియకుండా కదా. అందుకే ఆయన అన్నాడు, రుచి చూసి నన్ను ఎరుగుడి, దేవుని మహిమ కలుగును గాక. మనం రుచి చూసి ఆయన ఎరిగిన తర్వాత ఎప్పుడు ఎక్కడ ఏ రకంగా మనం ఉంటామో అదంతా దేవుని అంశ అంశంలో ఉంటుంది. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి మనం ప్రత్యేకంగా ఈ లోకానికి వేరుబాటు కలిగి ఉండాలి, ప్రత్యేకంగా దేవునికి సత్సంబంధాలుగా కలిగి ఉండాలి. మనం మనల్ని చూసి అవతల వాళ్ళు అబ్బా వీళ్ళు యేసు ప్రభు వారిని విశ్వసిస్తున్నారా, విశ్వాసం పూర్వకంగా వీళ్ళు వెళ్తున్నారు చూడండి చర్చికి, వీళ్ళ కుటుంబం వదిలినట్టు ఏ కుటుంబమైనా వదిలింది ఏంట్రా అన్నట్టుగా ఉండాలి. దేవుడు నా కుటుంబంలో అన్ని క్రియలు చేశారు, నేను ఏ పూటకు ఆ పూటకే లాటరీ కొట్టుకునేవాడినే, కానీ దేవుడు మాత్రం నన్ను అత్యధికమైన కృపలో ఉంచారు. దేవుని మహిమ కలుగును గాక. నా పిల్లల్ని, నాకు ఇచ్చిన భార్యని, నాకు ఇచ్చిన అత్తమామల్ని, నా కుటుంబస్తులందరూ నా కొరకు ప్రార్థిస్తున్నారు. నా మరి మా నా నా నాకు సంబంధించిన ఎంతోమంది ఎంతోమంది ఆత్మీయ సహోదరులు సహోదరులు మరి నా కొరకు ప్రార్థించారు. ఎంతోమంది దేవుడి అంశంలోనే నన్ను జ్ఞాపం చేసుకున్నారు. కాబట్టి దేవుడు కూడా నన్ను జ్ఞాపం చేసుకున్నాడు. ఈరోజు మీతో నేను ఇలా మాట్లాడుతున్నానంటే ఆయన ఆయన కృప ద్వారా నేను నిలవబడ్డాను. కుడి పక్కన ఎడం పక్కన ఉంటే కృప ఉంటుందని కాదు, అర్థమైందా? ఉంటుంది, కృప ఉంటుంది, కానీ అది తండ్రి అంశంలో, అది ఈ యొక్క లోక అంచె దినంలో అది జరుగుతుంది. అయితే అనేకుల కొరకు ప్రార్థించే వారిగా ఉందాం. దేవుడు మనతోటి ఎంతో వివరముగా మాట్లాడారు, దేవునికి మహిమ కలిగినట్లుగా. కాబట్టి క్రీస్తు కుడి పక్కన ఎడం పక్కన కూర్చుండుటకు మనకి అర్హత లేదు. అది పొందుకోవాలి అంటే రాజ్యములో ముందర స్థాపింపబడాలంటే మన హృదయము శుద్ధ హృదయముగా ఉండాలి. మన సన్నిధిలోనే సరిగ్గా శుద్ధ హృదయంతో కూర్చోలేకపోతున్నాం చాలామంది. మరి ఆయన దగ్గర ఎంత పవిత్రత కలిగితే కానీ కుడి పక్కన ఎడం పక్కన కూర్చోగలము? ఆలోచించండి. సన్నిధిలో భేద భిన్నాభిప్రాయాలు లేకుండా, కులమతాలు భేదాలు లేకుండా, హెచ్చు తగ్గులు లేకుండా, నాకు ఆస్తుంది, నా భార్య సంపాదిస్తుంది, నా భర్త సంపాదిస్తున్నారు, నా పిల్లలు సంపాదిస్తున్నారు, నా నేను ఇల్లు కట్టుకున్నాను, నేను ఉద్యోగస్తుడిని, నేను వ్యాపారస్తుడిని, నేను మంచి ధనవంతుణ్ణి, నేను మంచి ఉన్నత స్థితిలో ఉన్నాను, నేను భేదవాడిని, వాళ్ళు నా పక్కన ఎక్కడ కూర్చుంటారు, నేను వాళ్ళ పక్కన ఎక్కడ కూర్చుంటాను, అయ్యో ఆడు అతను లేనివాడు అతని పక్కన ఏం కూర్చుంటాం, అతను ఉన్నవాడు అతని దగ్గర కూర్చుంటే ఏమైనా అంటాడేమో అని ఈ తారతమ్యాలు ఉన్నంత వరకు క్రీస్తు మీలో రాడు. క్రీస్తు మీలో రావాలి అంటే మీరు ప్రత్యేకింపబడాలి, ప్రత్యేకంగా దేవునికి అప్పగించుకోవాలి. అప్పుడు మీరందరూ కుమారులు కుమార్తెలై పిలువబడతారు. అప్పుడు కుడి పక్కనను ఎడమ పక్కనను కూర్చున్నందుకు దేవుడు కృప చూపిస్తారు. Amen, amen, amen. Praise Lord. దేవుడు అటు సహాయం మనందరికీ చేయునుగాక. దయచేసి వీరి అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా నా కొరకు ప్రార్థించండి. ఇంకా ఇంకా అనేకమైన దైవ వర్తమానాలు నేను చెప్పుటకు, వినియోగింపబడుటకు, ఆయా స్థలాల్లో నేను మరి వాడబడుటకు, నేను వెళ్ళిన ప్రతి గృహము ఆశ్రయింపబడినట్లుగా, అంటే దేవుడు అంశములో వాళ్ళు నన్ను చూసి నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావా అన్న భావజాలంతో నేను ఉండుటకు, అలాగా నన్ను మంచి ఆత్మ కట్టడితోటి నన్ను నడిపించుకోమని, నాకు స్వస్థతను ఇంకా దయచేయనట్లుగా ప్రార్థించండి. మీ కొరకు ప్రార్థిస్తున్నాను, ఎందుకంటే ఈ ప్రార్థనలో ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక. మా తండ్రి, మా యేసయ్య, నీకు వందనాలు. ఇదిగో ప్రార్థిస్తున్నాను తండ్రి, నీ బిడ్డల కొరకు. ఎవరైతే ఈ ఒక వీడియోని చూసి తండ్రి నాయన ఈ వర్తమానాన్ని విన్నారో తండ్రి నాయన, మొదటి కడపటి మధ్యన ఉన్న వారిని మీరు ఎలాగైతే ఇచ్చిస్తారో, ఎలాగైతే మీరు వాళ్ళ క్రియలను బట్టి నీ రాజ్యంలో సమకూర్చుకుంటారో, అలాగే అలాగే తండ్రి మమ్మల్ని కూడా సమకూర్చుకొని మాకు కావాల్సిన ప్రతి అవసరం మీ చిత్తమైతే నెరవేర్చి బలపరచమని, ఏ విషయంలో మేము కోల్పోయి ఉన్నామో, ఏ విషయంలో మేము పడిపోయి ఉన్నామో, ఏ విషయంలో మేము నీకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశామో ఆ విషయాలన్నీ మేము ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకొని నీకు లోబడి విధేయత కలిగి పవిత్రత కలిగి మనోనేత్రాలు మేము ధరించుకొని నీ వర్తమానాన్ని దివారాత్రములు ధ్యానించి నీ వాక్యాన్ని మేము అనుసరించి నీ నీతిని నీ రాజ్యాన్ని ఎదుటకు తండ్రి నాయన ఎత్తుక్కొని నీ దగ్గరికి వచ్చుటకు ఆతృత కలిగి ఆరాటం కలిగి ప్రేమ మాధుర్యముతో సహోదరులను ఎదుర్కొని ముద్దు పెట్టుకొని భావజాలంలో మేము నడుచుటకు సహాయం దయచేయమని, మా ప్రార్థనని సన్నిధి చేర్చుకోమని, మరి ముఖ్యంగా అందరిని ఐక్యపరచమని, ఇంకా అనేకులను మీరు సేవకులను సేవకురాలను లేవనెత్తుటకు సహాయం దయచేయమని, ఇది మదనపల్లి రాజశేఖర్ గారి ద్వారా అనేకమైన సేవకులు ఎంతోమంది తండ్రి బలపరచబడుతున్నారు. ఇదిగో ఎస్ అన్న గారి మందిరం తండ్రి నాయన హోసన్న మినిస్ట్రీ ద్వారా ఎంతోమంది బలపరచబడుతున్నారు సేవకులు సేవకురాలు. కాబట్టి ఇంకా అనేకమైన మినిస్ట్రీస్ ఉన్నాయి తండ్రి. ఈ మినిస్ట్రీ అన్నింటిని మీరు దీవించండి, నూతన వర్తమానికులను లేవనెత్తండి. వాళ్ళ వాళ్ళ కుటుంబంలోనే ముందుగా దేవుని వర్తమానము నా తండ్రి నాయన దృఢిగా స్థిరపరచబడినట్లుగా సువార్త ప్రకటించే ధైర్యవంతులుగా మీరు ఏర్పరచమని, దయవంతురాలుగా మీరు ఏర్పరచమని, స్థిరపరచమని మీరు మహిమ పొందుకున్నారు. ప్రార్థన సన్ని చేర్చుకోమని యేసు క్రీస్తు వారి దివ్యనామంలో ప్రార్థించి వేడుకొని మనవులు తండ్రి నాయన నీ సన్నిధికి చేర్చుకోమని మిక్కిలి వినయంతో తండ్రి నాయన ఈ ప్రియకుమారుడు తండ్రి నాయన నీకు దాగుచోటులో నేను చేరినట్లుగా సహాయం దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మనకు తోడై నడిపించునుగాక. Praise Lord. God bless you also. God bless you all.